Hi friends, welcome to MLA Varanasi Surya. తప్పు చేసావు బన్నీ. ఇంతవరకు చాలా అభిమానంగా చూసే బన్నీ తప్పు చేసేసాడు. సో ఇంతవరకు వాళ్ళ ఫ్యామిలీస్ మధ్యనే ఉన్న కోల్డ్ వార్ కాస్త సో నిన్న పిఠాపురం ఎలక్షన్స్ సాక్షిగా, పిఠాపురం సాక్షిగా బన్నీ బయటకు వచ్చేసాడు. సో ఎంత బాధగా ఉంది అంటే, బన్నీ క్యారెక్టర్ గురించి కాసేపు డిస్కస్ చేద్దాం. సో తను ఫిల్మ్ ఇండస్ట్రీలో, కాసేపు రాజకీయాల విషయం పక్కన పెడితే సినిమా ఇండస్ట్రీలో సో తన చుట్టూ ఉన్న టెక్నీషియన్లకు కావచ్చు, ఆర్టిస్టులకు కావచ్చు, తను చేయగలిగినంది, తను చేసేది చాలా కంఫర్టబుల్గా 10 మందికి హెల్ప్ చేసే గుణం ఉన్న మంచి మనిషి. దాని తర్వాత సినిమాల విషయానికి వస్తే గంగోత్రి టైంలో, బీ ఫ్రాంక్ గంగోత్రి టైంలో సో తను హీరోగా పనికొస్తాడా, మరీ అధ్వాన్నం కాకపోతే, ఎంత పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చినా సో ఇలాంటి మనుషుల్ని పరిచయం చేస్తారా అన్న ఫీల్ నాకు కూడా వచ్చింది. కానీ అలా పరిచయమైన బన్నీ తన్ను తన్ని మార్చుకుంటూ ఒక కసితో, ఒక సినిమా మీద ఉన్న పిచ్చితో, ప్యాషన్తో, సో ఇంతింతై వటుడింతై అని చెప్పేసి బన్నీ ఎదిగిన విధానం నిజంగా పుష్ప టైంలో నాకు షాకింగ్. పరిపూర్ణమైన నటుణ్ణి నేను పుష్పలో, బన్నీలో చూశాను నేను. సో పుష్పాని మీకు ఈరోజు నేను ఓపెన్గా చెప్తున్నాను, పుష్పాని ఆల్మోస్ట్ నేను వీక్లీ 1 or 2 times చూస్తూనే ఉంటాను. సో అంతగా ఎడిక్షన్ చేసింది పుష్ప. సో ఒక నటుడిగా, ఒక మంచి వ్యక్తిగా బన్నీని మనం ఎప్పుడూ కామెంట్ చేసే పరిస్థితి ఎప్పుడూ చేయలేం. ఎందుకంటే మాకు పర్సనల్గా తెలుసు, ఫిల్మ్ ఇండస్ట్రీలో మాకు దగ్గరగా ఇవన్నీ తన యాటిట్యూడ్ కావచ్చు, 10 మందికి హెల్ప్ చేసే గుణం కావచ్చు, ఇవన్నీ తెలుస్తూ ఉంటాయి మాకు. సో అందువల్లే ఒక మంచి ఫీల్ ఉండేది బన్నీ విషయంలో. సో ఇంటర్నల్గా ఏవైనా ఉండొచ్చు, సో అవి కూడా నేను డిస్కస్ చేస్తాను, కమింగ్ వీడియోస్ అన్నీ అవి కూడా డిస్కస్ చేస్తాను. సో కాకపోతే ఎలక్షన్స్కి అంటే ఇతర పార్టీలకి సంబంధం లేదన్నప్పుడు అవేదో ఇంటర్నల్గా చూసుకోవాలి తప్ప డైరెక్ట్గా ఓపెన్ అయిపోయి, ఎందుకంటే మెగా ఫ్యామిలీ అనేది చిన్న ఫ్యామిలీ కాదు, ఎంతమంది హీరోలు ఉన్నారు. సో చిరంజీవి గారు అక్కడ ఏదైనా ఒక చిన్న మాట అంటే ఎంత ఫీల్ అవుతారు అనేది ఆలోచించి ఆ స్టెప్ తీసుకుంటే బాగుండేది. సో తప్పటడుగు పడిపోయింది. ఇప్పుడు ఎవ్వరూ మార్చలేని పరిస్థితి. ఈవెన్ మాలాంటి జన సైనికులు కూడా, హార్డ్ కోర్ పవన్ కళ్యాణ్ మాలాంటి ఫ్యాన్స్ కూడా నిన్ను దూరం పెట్టే పరిస్థితి. సో ఇంక్లూడింగ్ నాతో సహా తప్పనిసరి పరిస్థితి. ఎందుకు అంటే మీకు 100 ఉండొచ్చు, అలా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ని ఢీకొట్టే సిచ్యువేషన్ని క్రియేట్ చేసుకోకూడదు. అఫ్కోర్స్ నువ్వు ఒక మంచి నటుడివి, పుష్పాలు అది క్లియర్గా తెలుస్తుంది. సో దాన్నే ఆ వాపుని బలుపు అనుకుంటే చాలా కష్టమవుతుంది బన్నీ. నేను ఇంత పొలైట్గా ఎందుకు డిస్కస్ చేస్తున్నానో తెలుసా బన్నీ విషయంలో? బన్నీ అంటే చాలా ఇష్టం మాకు, కానీ ఆ ఇష్టం ఈరోజు చాలా కష్టంగా మారుతుంది. My dear Bunny, cinema ఇండస్ట్రీలో 1-2 హిట్లు వచ్చినంత మాత్రాన, సపరేట్గా ఒక రాజ్యాన్ని క్రియేట్ చేసుకోవాలనే ఆలోచన ఉన్నంత మాత్రాన పవన్ కళ్యాణ్ లాంటి మంచి వ్యక్తి మీద ఢీకొట్టే ఆలోచన పొరపాటును కూడా ఉండకూడదు. క్రియేట్ చేసుకోండి, మీ ప్రపంచాన్ని మీరు క్రియేట్ చేసుకోండి, వద్దనం. కానీ పవన్ కళ్యాణ్కి అగనెస్ట్గా సో కామెంట్లు చేయడము, సో అగనెస్ట్గా పనులు చేయడము, ఇవన్నీ చేస్తే మీ కెరియర్కే చాలా కష్టమైపోతుంది. ఇప్పుడు పుష్ప 2 వస్తుంది, ఇలాంటి టైంలో ఈ పని చేసి ఉండకూడదు. ఎందుకంటే పుష్ప 2 గురించి నేను కూడా ఈగర్లీ వెయిటింగ్. సో ఒక్కసారి జన సైనికులు, వీర మహిళలు, Pawan Kalyan fans, hard core fans and Chiranjeevi గారి ఫ్యాన్స్ ఒక్కసారి నువ్వు వద్దు అనుకుంటే నీ పరిస్థితి ఏంటి? రెండు రాష్ట్రాలు తగలెట్టేస్తారు. నీకు అర్థం కావడంలే. నీకు పక్కన చెప్పేవాళ్ళు ఎవరు కూడా కరెక్ట్గా లేరు. ఎందుకంటే వాపును బలుపు అనుకునే పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు. మార్చుకోవాలి బన్నీ. అవసరమైతే ఇప్పుడు ఎంతగా వైరల్ అవుతున్నారంటే మీరు, నాకు తెలిసి ఇప్పట్లో ఈ మంటలు ఆగవు. వీలైతే ఒక ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ గారి మీద ఒక క్లారిటీ ఇస్తే ఈ వివాదాలు సద్దుమణిగే సిచ్యువేషన్ ఉంది. మీరు సైలెంట్గా ఉన్నారనుకో, ఇంకా ఇంకా డీజిలు పెట్రోలు అన్నీ కలగలిపి వేసేస్తే మంటలు ఎలా వస్తాయో అలా అల్లు అర్జున్ వర్సెస్ పవన్ కళ్యాణ్ అనే స్థాయికి వెళ్ళిపోతుంది. సో ఇద్దరూ మంచివారే, మాకు ఇద్దరూ కావాలి, పవన్ కళ్యాణ్ గారు కావాలి, మీరు కావాలి. కానీ తప్పటడుగు వేసేశారు. ఆ తప్పటడుగుని సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలని, చేస్తారని కోరుకుంటున్నాను. సో my dear Bunny, తప్పు చేసేసావు, తప్పు సరిదిద్దుకునే ప్రయత్నం చెయ్యండి. Thank you so much and love you all. Me MLA Varanasi Surya. Thank you.